Welcome to D Y news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
jangaon జిల్లా bachanapet మండల కేంద్రంలోని నూట డెబ్బై నాలుగు సర్వే నంబర్లో ఇల్లు లేని పేదలు గుడిసెలు వేసుకుని నివాసం ఉంటున్నారు. వారికి ఇళ్ల పట్టాలని ఇచ్చి ఇందిరమ్మ ఇళ్ల పథకం ద్వారా ఇళ్లు నిర్మించి వాళ్ళని సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో bachanapet ఎమ్మార్వో ఆఫీస్ ముందు ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం మండల కార్యదర్శి బెల్లంకొండ వెంకటేష్, ఇంజా ఎల్లయ్య, కార్యకర్తలు మరియు ప్రజలు పాల్గొన్నారు.
cpm జిందాబాద్, జిందాబాద్. ఇల్లు లేని వారందరికీ ఇళ్ల స్థలాలు వెంటనే ఇవ్వాలి. ఇల్లు లేని వారందరికీ ఇళ్ల స్థలాలు వెంటనే, ఐదు లక్షల రూపాయలు వెంటనే, ఇందిరమ్మ ఇండ్లకు ఐదు లక్షల రూపాయలు వెంటనే. cpm జిందాబాద్, జిందాబాద్. కల్పించాలి ప్రజలకు మౌలిక వసతులను వెంటనే.
వర్ధిల్లాలి ఎర్ర జెండా, నశించాలి ఈ రాష్ట్ర ప్రభుత్వం అండి వైఖరి. ఈ పేదలను పట్టించుకుని రాష్ట్ర ప్రభుత్వం అండి వైఖరి. వర్ధిల్లాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి ఎర్ర జెండా. ఇవ్వాలి ఇల్లు ఇళ్ల స్థలాలు వెంటనే, ఇవ్వాలి ఇల్లు ఇళ్ల స్థలాలు వెంటనే, ఇవ్వాలి ఎకరానికి యాభై వేల నష్టపరిహారం రైతులకు వెంటనే, ఇవ్వాలి ఎండిన పంటలకు ఎకరానికి యాభై వేల రూపాయల నష్టపరిహారం. వర్ధిల్లాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి ఎర్ర జెండా. ఇవ్వాలి ఇల్లు ఇళ్ల స్థలాలు వెంటనే, ఇవ్వాలి ఇల్లు ఇళ్ల స్థలాలు వెంటనే. వర్ధిల్లాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి ఎర్ర జెండా. జిందాబాద్, జిందాబాద్.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.